హలో ఫ్రెండ్స్, ఏంది సంక్రాంతికి ఎంజాయ్ చేశారా? సంక్రాంతి నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను. చూశారు కదా కోడి పందాలు ఎలా ఉందంటే మరి మామూలుగా కాదు. ఇది ఎక్కడో కాదు, మనకి నేను వెళ్ళిన ప్రదేశం అయితే వేలేరు వెళ్ళాను అనమాట. మనకి బూర్గంపాడు పక్కన వేలేరు ఉంటుంది. అక్కడ ఎప్పుడు ప్రతి ఏడు వెళ్తూనే ఉంటాము. చాలా బాగుంటాయి అసలు అక్కడ కోడి పందాలు కానీ, ఆ పక్కన గేమ్స్ కానీ చాలా బాగుంటాయి. అందరూ చాలా సరదాగా వస్తారన్నమాట. ఇక ఆంధ్ర కల్చర్ కదా, ఎంత ఉంటుందో ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. అక్కడ ప్రతి ఒక్కరు వస్తారు, లేడీస్ వస్తారు, జెంట్స్, ఎవరికి వాళ్ళు ఎవరు తగ్గేదేలే అన్నట్టుగానే అక్కడున్న కోడి పందాలు కానీ ఉన్న గేమ్స్ కానీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పందాలు కూడా కడతారన్నమాట. అసలు మామూలుగా ఉండదు ఎంజాయ్. అసలుకి కోడి పందాలు అంటే అసలు బీభత్సమైన కోడి పందాలు. ఎట్లా అంటే అసలుకి వేలల్లో డబ్బులు మా డబ్బులు ఒకళ్ళకి పోతూ ఉంటాయి, ఒకళ్ళకి వస్తూ ఉంటాయి అన్నమాట. సరే ఏదైనా కానీ అక్కడ ఎవరికి ఎంజాయ్ తగ్గట్టుగా ఆ ఎంజాయ్ ఉంటుంది. చాలా బాగుంటుంది అసలుకి. చాలా అసలు చూస్తే అసలు మనకు కూడా అసలు అబ్బా ఏముందిరా అసలుకి అని ఫీలింగ్ వస్తుంది అనమాట. మీరు కూడా ఈ సంక్రాంతికి ఎక్కడ ఎంజాయ్ చేశారు, ఎక్కడ కోడి పందాలకు వెళ్ళారు, ఏం చేశారో కామెంట్ చేయండి. ఎందుకంటే సంక్రాంతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అది కూడా భోగి కానీ కనుమ సంక్రాంతి కానీ కోడి పందాలకు సంబంధించి లేకపోతే వేరే వేరే ఇతర గేమ్స్ కానీ సరదాగా ఆడడానికి చాలా బాగుంటాయి. గడిపిన అనుభూతులు మనకి మళ్ళీ గుర్తు చేసుకోవడానికి ఇలాంటి మనకి తలుచుకోవడానికి పనిచేస్తాయి అన్నమాట. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం వరకు కూడా మనకి ఇలాంటివి ఎక్కడ మళ్ళీ కనపడవు. ఇలా గేమ్స్ కనపడవు, ఇట్లా కోడి పందాలు కనపడవు. ఇంత సరదాగా ఉండడానికి కూడా జనాలు కూడా ఇంతమంది కనపడరు అన్నమాట. అందుకని చెప్పేసి ఆ ఈ పండగకు స్పెషాలిటీయే కోడి పందాలు, అందులోనూ ఆంధ్ర స్పెషల్ చాలా బాగుంటాయి. ఇంకా కోడి పందాలు, నాటుకోడి, నాటుకో నాటు పుంజులు, ఎన్ని కోళ్ళు పందాలు వేస్తూ ఉంటారో, ఎన్ని కోళ్ళు దాంట్లో తెగుతూ ఉంటాయో, ఎన్ని కోళ్ళు మసాలా అవుతూ ఉంటాయో చాలా ఉన్నాయి. ఏదైనా కానీ సంక్రాంతి అంటే సంక్రాంతి స్పెషలే, సూపర్ అసలుకి బీభత్సమైన ఎంజాయ్ అన్నమాట. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూసారా ఎట్లా దులిపింది పుంజు. ఇక్కడేమో బేరం కుదురుతుంది అన్నమాట. బాబు ఎంత ఏం సంగతి వేద్దామా పందెం అని చెప్పేసి మాట్లాడుకుంటారు అన్నమాట. ముందు మాట్లాడుకున్న తర్వాతనే బీరులోకి పోతారు. ఈ సంక్రాంతికి మీరు ఎక్కడ ఎంజాయ్ చేశారో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి వీడియోని కూడా.